సెక్స్ పిచ్చి ఉన్నట్టుంది సార్, కాస్త ఎక్కువగానే ఉన్నట్టుంది.
కోకేన్ తీసుకున్నాడు. ఇప్పుడు మనం చూస్తున్న దానికంటే ఇంకా ఇక్కడ ఎక్కువే జరుగుండాలి.
నిజం చెప్పాలంటే ఈరోజు రాత్రి కాస్త కునుకు తీశాను.
నీ డ్యూటీ పడుకోవడమా లేక పనిచేయడమా?
నేను డ్యూటీ చేస్తున్నది మేలుకొని పనిచేయడానికే సార్. కానీ అప్పుడప్పుడు రమేష్ సార్ చెప్పినట్టు కళ్ళు మూసుకోవాల్సి వస్తుంది సార్.
ఏయ్, అడిగిన దానికి సమాధానం చెప్పు.
ఆ మాట చెప్తున్నాను సార్, చెప్పినట్టు మేడం చెప్పినట్టు డ్యూటీ చేసేవాడిని. మేడం వచ్చే పోయే వాళ్ళ మీద నిఘా ఉంచమని డబ్బిచ్చేది సార్. అలాగే సార్ నిఘా ఉంచకూడదని డబ్బిస్తుండేవాడు.
అంటే ఈరోజు రాత్రి డ్యూటీ చేయకూడదని నీకు డబ్బు ఇచ్చారు కదా?
అవును, ఎందుకంటే మేడం గారు ఈరోజు టౌన్లో లేరు.
మీ మేడం గారి పేరేమిటి?
మిస్సెస్ లీలావతి.
సార్, ఇది air ticket counter file sir. ఈ టికెట్ మీదే మిసెస్ లీలావతి ట్రావెల్ చేసింది.
ఇవి Royal Mirage hotel bills details. వీటి ప్రకారం మే 27 నుంచి 29 వరకు ఆవిడ దుబాయ్లో ఈ హోటల్లోనే ఉంది.
సార్, ఇవి క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ సార్. వీటిని బట్టి చూస్తే ఆవిడ దుబాయ్లో చాలా ఎక్కువగా షాపింగ్ చేసింది సార్. మీరు అనవసరంగా ఆవిడ అనుమానిస్తున్నారు సార్. పరిస్థితులు చూస్తుంటే ఆవిడ నిరపరాధులే కనిపిస్తుంది.
మరి నీకేమనిపిస్తుంది?
నా అనుమానం నారాయణ గర్ల్ ఫ్రెండ్ మీదకు వెళ్తుంది సార్. సోనియా శర్మ ఏదో యాడ్ ఏజెన్సీలో పనిచేస్తోంది. మిస్సెస్ నారాయణ ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం చూస్తే తనకి ఈ అక్రమ సంబంధం గురించి ఏమీ తెలీదు. అంతేకాకుండా ఇంకో వ్యక్తి మీద కూడా నాకు అనుమానంగా ఉంది. సిద్ధార్థ్ చంద్రశేఖర్. మిస్టర్ నారాయణ కంపెనీలో సేల్స్ ఎగ్జిక్యూటివ్గా ఉండేవాడు. కానీ ఇప్పుడు వాళ్ల కంపెనీలోనే అతను 25% పార్ట్నర్.
సిద్ధార్థ్ చంద్రశేఖర్.
మనందరికీ తెలుసు, మిస్టర్ నారాయణ గారు ఈ కంపెనీని ఎంతో కష్టపడి డెవలప్ చేశారు. ఆయన హఠాత్ మరణం వల్ల కేవలం ఈ కంపెనీకి మాత్రమే కాదు, మనందరికీ ఎంతో పెద్ద షాక్ తగిలింది. ప్రస్తుతం మనం ఈ కంపెనీని రీఆర్గనైజ్ చేయాలి. అంతేకాకుండా ప్రతి వస్తువుని
మార్చేయాలి. Good morning everyone.
Hi, please.
మీరు చెప్పాలనుకున్నది ఇదే కదా? మన కంపెనీకి ఏ వస్తువుల ద్వారా నష్టమో ఆ వస్తువుల్ని మార్చేయాలని చెప్తున్నారు, రైట్?
రైట్.
ఈ రోజు నుంచి మీరు తీసుకునే ఆర్డర్స్ డైరెక్ట్గా నా నుండే తీసుకోండి. రీటా, ప్రతి డిపార్ట్మెంట్ డైలీ రిపోర్ట్స్ నా టేబుల్ మీద ఉండాలి.
ఎస్. Yes ma'am.
Nikhita, గత 5 ఏళ్ల ప్రోగ్రెస్ చార్ట్ నాకెప్పుడు సబ్మిట్ చేయగలవు?
Within 2 days ma'am.
Mister Murthy, మీరు అరగంటలో సంవత్సరం అకౌంట్ డీటెయిల్స్తో పాటు నా క్యాబిన్లో మీరు ఉండాలి.
Yes ma'am.
ఇవన్నీ నువ్వు ఎలా?
నువ్వు కాదు, మీరు. This meeting's over.
ఇందులో నా తప్పే ఉంటో నేను తెలుసుకోవచ్చా?
నన్ను నా భర్త మోసగిస్తున్న విషయం నీకు తెలుసు.
What nonsense
అతనికి ఎవరితోనో అఫైర్ ఉండేది కదూ?
లీలా, నువ్వు ఏదో.
అవునా కాదా?
అవును.
చాలు, నాకు కావలసిన జవాబు దొరికింది, నాకది చాలు. మరొక మాట, కంపెనీ పబ్లిసిటీ ఇన్ఛార్జ్ నువ్వే కదూ?
అవును.
నేను డిజైన్స్ చూశాను, చాలా బ్యాడ్గా ఉన్నాయి. నువ్వు ఆ యాడ్ ఏజెన్సీకి ఫోన్ చేసి ఒక కొత్త కంపెనీ తయారు చేయమని చెప్పు. లేదంటే యాడ్ ఏజెన్సీని చేంజ్ చేసే. I want results. You got 2 days.
Hi.
ఏది జరగకూడదు అదే జరిగింది.
అంటే
తన ఆఫీస్కి వచ్చేసింది.
నీకు ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం నాకు కాదు, నీకు ప్రాబ్లం వచ్చేలా ఉంది.
Good morning. Hi.
తనకు 2 రోజుల్లో ఓ కొత్త యాడ్ క్యాంపెయినింగ్ కావాలట, లేదంటే ఆవిడ యాడ్ ఏజెన్సీ చేంజ్ చేస్తుందట.
Oh my God, తనకేదైనా నాకు రమేష్కి ఉండే సంబంధం?
లేదు, కానీ తను ఎలాగో తెలుసుకుంది రమేష్కి గర్ల్ ఫ్రెండ్ ఉన్నట్టు. అలాగే మీ ఇద్దరినీ నేనే కలిపినట్టు తనకు అనుమానం వచ్చింది.
అయితే ఇప్పుడేం చేద్దాం?
మీ బాస్ను కలిసి ఏదైనా ఆలోచించు, లేదంటే నువ్వు నేను కోరుకున్నది జరగదు.
Aditya, Aditya, will you stop playing?
I'm not playing, I'm thinking.
Thinking? నువ్విప్పుడు దేని గురించి ఆలోచిస్తున్నావో నేను తెలుసుకోవచ్చా?
నేను చేయబోయే ఒక యాడ్ గురించి ఆలోచిస్తున్నాను. హోమ్ థియేటర్ కోసం ఒక కొత్త యాడ్ చేయబోతున్నాను. డాల్బీ ఎఫెక్ట్ చెక్ చేస్తున్నాను.
ఒకవైపు మన కంపెనీ పునాదులతో సహా కూలిపోతుందని నేను భయపడుతూ ఉంటే, ఇక్కడ నువ్వు ఆడే ఆట శబ్దం ఈ బిల్డింగ్ మొత్తం ప్రతిధ్వనిస్తుంది.
ఎస్, దొరికింది. Thank you Sonia, thank you very much. Video sound home theatre చేసే శబ్దం పూర్తి బిల్డింగ్ అంతా ప్రతిధ్వనిస్తుంది. Thank you.
Aditya, Aditya, ఎక్కడికి వెళ్తున్నావు? నేను నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
Tomorrow between 9:30 and 6:30, okay?
Aditya, spider jeans కోసం మనం కొత్త ఐడియా ఆలోచించాలి. అది మనం 2 రోజుల్లో ప్రెసెంట్ చేయాలి.
కానీ ఇప్పుడు నేను ఇంకొక చోట ప్రెసెంట్ కావడం చాలా అవసరం. Bye Sonia, thank you.
Aditya,
Bye Sonia.
Damn it.
ఇంకొంచెంసేపు లేట్ అయి ఉంటే నేను ఇంకెవరినైనా లిఫ్ట్ అడిగి ఇంటికి వెళ్ళిపోయేదాన్ని.
Oh sorry యార్, ఏం చేయను?
ఏం చేయను, నేను గడియారం ముళ్ళులాగా జీవించలేను. భార్యా బిడ్డలు వెయిట్ చేస్తూ ఉండొచ్చు, కానీ నా ఐడియాస్ మాత్రం ఎప్పుడూ వెయిట్ చేయలేవు. రైట్?
రైట్. ఐడియాల విలువని నీకంటే ఎక్కువగా ఎవరు అర్థం చేసుకుంటారు? 6 ఏళ్ల క్రితం నేను పని మీద ట్రైన్లో వెళ్ళేటప్పుడు నిన్ను పెళ్లి చేసుకోవాలనే ఐడియా నాకు రాలేదంటే నీ అంత అందమైనా, నీ అంత తెలివైనా, నీకంటే ఎక్కువగా ప్రేమించే భార్య నాకు దొరికేదా?
అసలు నన్ను ఇంతగా ప్రేమించే భర్త ఎక్కడైనా దొరుకుతాడా?
Right.
But I hate you for coming late every time.
ఇప్పుడున్న కస్టమర్స్ ప్రోడక్ట్ కొనే ముందు మూడు విషయాలు కన్సిడర్ చేస్తారు: value for money, quality of the product and style. ఎందుకంటే మీ
Carry on.
Product price ఎక్కువగా ఉంటుంది. అందుకని వాల్యూ ఫర్ మనీ, క్వాలిటీతో పోటీ, స్టైల్ ప్రాముఖ్యత కూడా అన్నిటికంటే ఎక్కువ ఉంటుంది. అందుకని మన catch line cares for your skin and gives your style.
Wow, <laughs> fantastic presentation. ఇక మనం ఆలోచించాల్సిన అవసరం లేదు, వెంటనే డిసైడ్ చేయొచ్చు.
దీన్ని ప్రెసెంటేషన్ అంటున్నారా మీరు? ప్రతిసారి మీరు ఈ ప్రోడక్ట్ని మీ ప్రోడక్ట్గా చెప్పారు. ఒకవేళ ఈ ప్రోడక్ట్ని మీదిగా భావించకుంటే దీన్ని ప్రేమించలేరు. మన ప్రోడక్ట్ గురించి మనమే గొప్పగా చెప్పకపోతే కన్స్యూమర్ దీన్ని ఎలా యాక్సెప్ట్ చేస్తాడు?